ఇప్పుడైతే ప్రజెంట్ ఎన్ని buffaloes తీసుకున్నారండి?
ఇప్పుడు మొత్తం ఇరవై అండి.
ఇరవై
సో ఒక రెండు వెహికల్స్లో తీసుకెళ్తున్నాము.
రెండు. ఓకే, చాలా డైరీ ఫార్మ్స్ కూడా మూతపడడానికి కారణం కూడా ఫెయిల్యూర్ కావడానికి అసలైన కారణం ఏంటి?
మూతపడడానికి రీజన్స్ ఇవేనండి.
ఒక వెయ్యి లీటర్లు అయితే టార్గెట్ టార్గెట్ ఉంది.
వెయ్యి లీటర్లు అయితే మనం టా మాకైతే టార్గెట్ ఉన్నదండి, టార్గెట్ ఉన్నది. ఫామ్ నుంచి మొత్తం ఇరవై గేదెలు తీసుకున్నాము. మేము బ్యాంకు లోన్ నుంచే వచ్చామండి, బ్యాంక్ ఆఫ్ ఇండియా branch.
ఏ ఏ బ్యాంక్ అయినా ఏ బ్యాంక్ అంటే ప్రాసెస్ ఎట్లా ఉండదు ఒకసారి మన రైతులకు చెప్పగలరా మీరు? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ రైతు అయితే గేదెలు కొనుగోలు చేశారంట. ఒకసారి వాటి డీటెయిల్స్ అయితే అడుగుదాం. నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన మన ఊరు ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్ రెడ్డి, నేను అనంతపురం నుంచి వచ్చాను.
ఓకే, అనంతపురం జిల్లా నుంచి వచ్చారు.
అవునండి,
ఓకే, అయితే ఎప్పుడు వచ్చారన్న ఈ రాయల్ dairyfarm ఎట్లా అనిపించింది మీకు వచ్చిన దగ్గర నుంచి?
ఒక ఫైవ్ డేస్ అవుతుందండి ఇక్కడికి వచ్చి, ఫైవ్ డేస్ అవుతుంది.
ఫైవ్ డేస్ అవుతుంది. ఓకే
స్టో స్టేయింగ్ కూడా వీళ్ళే ఇస్తారు ఇక్కడ మనకి. సో మనం గేదెలు చూసుకోవచ్చు, రెండు మూడు రోజులు పాలు చూసుకొని మనం కాస్ట్ అనేది మాట్లాడుకోవచ్చు.
ఓకే, మీరు ఎన్ని రోజులు చూసుకున్నారన్నా పాలు?
మేమన్నీ మేము త్రీ డేస్ చూసుకున్నామండి, త్రీ డేస్ చూసుకున్నాం.
మీరు ఎన్ని రోజులు చూసుకున్నారు ఇక్కడ? త్రీ డేస్ చూసుకున్నారు. ఓకే, రెండు పూటలు కూడా పాలు చూసుకున్నారు, ఉదయం సాయంత్రం.
ఆ పాలు చూసుకొని మనం సెలెక్ట్ చేసుకునే కూడా మంచి ఛాన్స్ ఉన్నది ఇక్కడ. చూసుకున్నాం. అన్నీ Murrah breed, Murrah breed మనకి పద్నాలుగు పదిహేను లీటర్లు వస్తున్నాయి యావరేజ్గా.
Murrah breed. ఓకే, చూసారన్నా మీరు? ఐదు ఐదు రోజులు ఉన్నారు కదా, ఐదు రోజులు వచ్చారు.
ఐదు రోజుల నుంచి ఉన్నామండి ఇక్కడ.
ఓకే, త్రీ డేస్ అయితే మనం కంపల్సరీ పాలు చూసుకున్నారు ఇక్కడ.
కంపల్సరీ పాలు చూసుకోవచ్చు, ప్రాబ్లం లేదా.
పాలు చూసుకున్నారు. ఇక్కడ ఉండడానికి ఏమైనా ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయా?
ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి, బాగానే ఉంటుంది.
బాగానే ఉంది అంతా, బాగానే ఉంది. ఓకే, మీరు అంటే బ్యాంక్ లోన్ ద్వారా తీసుకున్నారా, క్యాష్ ద్వారా తీసుకున్నారా?
మేము బ్యాంకు లోన్ నుంచే వచ్చామండి, Bank of India, bank of India Anantapur branch, Anantapuram branch.
ఏ ఏ బ్యాంక్ అయినా? ఏ bank? Bank of India, Anantapuram రాదు. ఓకే, అంటే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది ఒకసారి మన రైతులకు చెప్పగలరా మీరు? ప్రాసెస్ అంటే స్టార్టింగ్ మనం డాక్యుమెంట్స్ ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి ఏంటి?
అంటే మేము ఇప్పుడు ప్రాజెక్ట్ వైజ్ వెళ్తున్నామండి, మేము ప్రాపర్టీ షూరిటీగా పెట్టేసి వెళ్తున్నాము. సో ఇక్కడ మేము ఈ ఫామ్ నుంచి మొత్తం ఇరవై గేదెలు తీసుకున్నాము.
ఓకే, ప్రా తీసుకున్నారు. ఓకే,
ఈ ఫామ్ నుంచి ఇరవై గేదెలు తీసుకున్నాము.
తర్వాతకి
తర్వాత ఇంకా మేము మళ్ళీ ఇంకొక ఇరవై తీసుకోవాలి ఇక్కడ నుంచి.
ఇంకో ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ ఎన్ని buffaloes తీసుకున్నారండి?
అవును, ఇప్పుడు మొత్తం ఇరవై అండి.
ఇరవై
సో ఒక రెండు వెహికల్స్లో తీసుకెళ్తున్నాము, రెండు వెహికల్స్లో తీసుకెళ్తున్నాం.
రెండు వెహికల్స్ తీసుకున్నారు. ఓకే, ఎంత పడ్డాయి రేట్లు ఎట్లా ఉన్నాయి ఇక్కడ రాయల్ డైరీ?
సో యావరేజ్గా ఉంటుందండి, అది ఫిక్స్డ్గా ఏమి ఉండదు మనకి. లక్ష ముప్పై ఐదు వేలు, లక్ష నలభై, లక్ష నలభై ఐదు వేలు మనకి ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఇట్లా ఉంటుంది కదా, సో దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి.
ఓకే ఓకే, ఇప్పుడు బ్యాంక్ లోన్ అంటే మనకు సబ్సిడీ ఏమైనా ఉంటుందో మళ్ళీ ఏముండదు?
సబ్సిడీ కింద కూడా వెళ్ళొచ్చండి. అయితే మేము ఇప్పుడు ఈ సబ్సిడీ మీద డిపెండ్ అవ్వలేదు.
వెళ్ళొచ్చు.
సో ఒక వన్ టూ ఇయర్స్ బిజినెస్ చేసిన తర్వాత వేరే సబ్సిడీలు మంచిగా ఉన్నాయి బ్యాంకుల నుంచి మనకి, సో దాని మీద వెళ్దామని అనుకుంటున్నాం. ఇప్పుడైతే కంప్లీట్గా మార్టిగేజ్ లోన్ మేము తీసుకున్నది.
ఓకే
సో ప్రాపర్టీ షూరిటీగా పెట్టి తీసుకున్నాము.
ఓకే ఓకే buffalo.
సో మనకు బ్యాంక్ లోన్ కూడా మనం ఇక్కడ ఈ కొటేషన్ అది సబ్మిట్ చేసేస్తే మనకి ఫండ్ అనేది డైరెక్ట్గా వీళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేస్తారు.
ఓకే, వీళ్ళు dairyfarm వాళ్ళు ఎప్పుడు కొటేషన్ మీకు ఎప్పుడు కొటేషన్ తీసుకున్నారు ఇక్కడ నుంచి?
సో మేము ఇక్కడికి వచ్చిన తర్వాత buffalo సెలెక్ట్ చేసుకుని సో ఇమ్మీడియట్గా కొటేషన్ అడిగాము, మనకి ఇమ్మీడియట్గా ఇచ్చారు.
ఓకే, అడిగారు, ఇచ్చేస్తారు.
మేము అది బ్యాంక్కి సబ్మిట్ చేసేసి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి.
ఓకే, కన్ఫర్మ్ చేసుకో.
మీకు ఇది వరకు అవగాహన ఉందండి, డైరీ మీద అవగాహన ఉందా?
మా పేరెంట్స్ చిన్నప్పటి నుంచి ఉన్నదండి, అవగాహన అయితే ఉన్నది.
ఇదే ఉన్నది ఉన్నది. ఓకే
సో ఇప్పుడు కొంచెం పెద్దగా ప్లాన్ చేద్దామని చెప్పేసి మొత్తం మీద మేము ఒక నలభై buffaloes తోటి స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే. ఫస్ట్ టైం అయితే ఒక ట్వంటీ buffalo ఇక్కడ నుంచి తీసుకు.
ట్వంటీ buffaloes ఇక్కడ నుంచి తీసుకున్నాం. మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో ఇంకొక ట్వంటీ buffaloes కూడా తీసుకొని వెళ్తాం.
ఓకే. ఇప్పుడు hyderabad కి వేరే dairyfarm లో ఏమైనా తిరిగారా? ఫస్ట్ టైం మనకి రాయల్ dairyfarm కి వచ్చారా? మీరు ఎక్కడ చూసి వచ్చారు?
మాకు ఇది యాక్చువల్గా రెఫరెన్స్ ద్వారా వచ్చింది. సో ఇక్కడికి వెళ్తే మంచిగా ఉన్నాయి అన్నీ, అంటే క్వాలిటీ మంచిగా ఉన్నది ఇక్కడ.
ఓకే ఓకే.
సో అన్ని murra బ్రీడ్ అంటే murra బ్రీడే వస్తుంది మనకి. సో అందుకని చెప్పి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చినాం, ఇక్కడికే వచ్చాం.
ఇక్కడికే వచ్చారు. ఓకే. రైతులు కొత్తగా పెట్టే వాళ్ళు కూడా ఒక పది గేదెలతో మొదలు పెడితే ఎట్లా ఉంటుంది అంటారు మీ అవగాహన ప్రకారం?
సో పది గేదెలతో అయితే మనకి మంచిగానే ఉంటుందండి. అంటే మంచి రిటర్న్స్ ఉంటాయి ఎవ్రీ మంత్. సో అన్ని ఎక్స్పెన్సెస్ పోయి మంచిగా, అంటే ఫీడింగ్ మంచిగా వెళ్ళండి.
ఓకే
ఇక్కడికి వచ్చిన తర్వాత మనం వీళ్ళ వీళ్ళు మంచిగా ఫీడింగ్ పెడుతుంటారు కాబట్టి milk మంచిగా వస్తుంది. సో అదే ఫీడింగ్ మనం ఇక్కడ నుంచి గైడెన్స్ తీసుకొని వెళ్ళి అక్కడ కూడా మనం అదే వాడితేనే మంచి రిటర్న్స్ ఉంటాయి.
ఓకే.
మనం ఫీడింగ్ తగ్గించామంటే ఆటోమేటిక్గా ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుందండి.
ఫీడింగ్ చెప్పారండి ఏమి వేయాలి?
ఫీడింగ్ చెప్పారండి, చెప్పారు.
ఓకే. ఏమేమి ఏమేమి వేయాలి, ఎంత ఎన్ని కేజీలు వేయాలని చెప్పి.
ఒక్కొక్క గేదెకి ఎన్ని కిలోలు వాడాలి, ఏది ఎన్ని కిలోలు వాడాలని చెప్పేసి చెప్పారు. ఒక ఫైవ్ ఐటమ్స్ ఉంటాయి అందులో. సో అవన్నీ ఒక్కో ఏరియాలో ఒక్కొక్క రేటు ఉంటాయి అవి.
ఓకే. దాన్ని బట్టి మీరు
దాన్ని బట్టి మనం ఇక్కడ గైడెన్స్ ఇస్తారు వీళ్ళు, ఏ మెడిసిన్ వాడాలి, తర్వాత ఏం దానా ఏం వాడాలి, ఇదంతా కూడా మనం ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళొచ్చు గైడెన్స్.
వెళ్ళొచ్చు. ఓకే
సో దాన్ని బట్టి మనం వాడితే మనకు రిజల్ట్ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు కొత్తగా మనకి రైతులు ఈ రాయల్ dairyfarm కి వచ్చే వాళ్ళకి మీరేం చెప్తారు? మీరు అంటే ఇక్కడ మీరు చూసారు కదా, ఫైవ్ డేస్ ఉన్నారు కదా, మీరేం చెప్తారు?
అవును అవునండి. జెన్యున్ డైరీ అండి, జెన్యున్ డైరీ మనకి ఇక్కడ వచ్చే ప్రతిదీ కూడా మంచిగా ఉంటుంది. సో ఎనుములు కూడా మంచి ఎనుములు, మనకి murra బ్రీడ్ కూడా సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు మనకి ప్రొడక్షన్ తగ్గకుండా వస్తుంది. అండ్ తర్వాత కూడా వీళ్ళు చెప్పింది ఫాలో అవ్వాలన్నమాట. సో క్రాసింగ్ చేయించడం కానీ, తర్వాత మెయింటెనెన్స్ కానీ, డెలివరీ టైంలో మనం ఒక వన్ టూ మంత్స్ దాన్ని ఫ్రీగా వదిలేయడం కానీ ఇవన్నీ కూడా చేయాలన్నమాట. లైక్ ప్రాఫిట్సే చూసుకోవాలి అనుకుంటే కష్టమవుతుంది. సో మనము ఎనుము కూడా మంచిగా ఉండాలనుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది అన్నట్టు.
ఓకే.
ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన ఎనుము ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా మన ఫామ్లో ఈనిందంటే మనకు కూడా మంచిగా ఉంటుంది.
మీరు ఎంత పెట్టుబడి పెట్టారండి ఫస్ట్? ఇప్పుడు ఈ ట్వంటీ బఫెలోస్కి అయితే పెట్టుబడి ఎంత పెట్టారు?
మాకు ఇరవై ఆరు లక్షలు అయిందండి, ఇరవై ఆరు లక్షలు అయింది.
ఇరవై ఆరు లక్షలతో స్టార్ట్ అయ్యింది.
అవునవును,
ఓకే. ఇరవై ఆరు లక్షలతో మొదలు పెట్టారు ఇప్పుడు.
మొదలు పెట్టినాం. అవునండి.
ఓకే. పాల రేట్ ఎంత ఎట్లుందండి మన దగ్గర అనంతపురం?
డిపెండింగ్ ఆన్ అది మార్కెట్ రేట్ అండి. అంటే మనం డైరీలకి అయితే ఒక రేట్ ఉంటుంది, సో మనమే స్టోర్ పెట్టుకుంటే ఒక రేట్ ఉంటుంది. సో మేమైతే ప్యూర్ milk ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. సో ఒక సెవెంటీ రూపీస్ లీటర్ మెయింటైన్ చేయాలనుకుంటున్నామండి.
ఓకే. అన్ని డెలివరీ అయిన గేదెలు తీసుకున్నారు ఇప్పుడు?
ఇప్పుడు అన్నీ డెలివరీ అయిన గేదెలే తీసుకున్నాం.
డెలివరీ అయిన తీసుకున్నారు.
అవును,
ఎన్ని రోజులు అయిందంటే అందాజ ఎన్ని రోజులు అయిందని చెప్పి?
అన్నీ కూడా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఉన్నాయి అంతే.
ఇరవై రోజులు ఉన్నాయి. అన్నిటికీ దూడలు ఉన్నాయండి?
అన్నిటికీ దూడలు ఉన్నాయండి.
దూడలు ఉన్నాయి.
అవును, అందరినీ చూసుకున్నాం.
ఓకే. చూసుకున్నారు అంతా. ఇరవై దాకా తీసుకున్నారు కదా buffaloes.
అవును
ఇప్పుడు అంటే చాలామంది ఒక పది తీసుకోవాలన్నా కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళి తీసుకుంటున్నారు.
అవును.
మీరు ఇక్కడ hyderabad ఇక్కడ రాయల్ dairyfarm రావడానికి కారణం ఏంటి?
మనం డైరెక్ట్గా అక్కడికి వెళ్ళినా తీసుకోవచ్చు అండి, haryana కూడా వెళ్ళి తీసుకోవచ్చు. బట్ అయితే అక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ మనకు అక్కడ తెలియదు కదా ఎన్విరాన్మెంట్ ఎట్లుంటుందని.
ఓకే
అండ్ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే ట్రాన్స్పోర్టేషన్లో ఏ ఒక్కటి మనం లూజ్ అయినా కూడా మనకు మొత్తానికి లాస్ వస్తుంది అనమాట. సో ఒక్క buffalo మనము ఏదైనా ప్రాబ్లమ్ అయి చనిపోయినా మనం చాలా ఇబ్బంది పడతాం అనమాట. సో మనకంత అవసరం లేదు. సో ఇక్కడ జెన్యున్గానే ఉంది కదా మొత్తం అంతా. సో వీళ్ళు అక్కడ నుంచి తెప్పిస్తారు, మనం ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మనకు దగ్గర కాబట్టి ఇక్కడికి వచ్చాము.
ఓకే ఇప్పుడు మన మన అనంతపురంకి ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది మాట్లాడారా?
యా మాట్లాడినామండి.
మాట్లాడారా? ఎంత అవుతుంది?
అంటే వెహికల్ని బట్టి అక్కడ కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి మనకి. ఏడు గేదెలు, ఎనిమిది గేదెలు, తొమ్మిది గేదెలు ఇలా తీసుకెళ్ళచ్చు ఒక్కో వెహికల్లో.
ఓకే ఓకే వెహికల్ని బట్టి ఎన్ని కిలోమీటర్ ఉంటుందని ఇక్కడ నుంచి?
వెహికల్ని బట్టి డిఫరెన్స్ ఉంటుంది. అవును, Three fifty kilometres వస్తుంది.
three fifty kilometres ఉంటుంది.
అవును,
ఓకే, ఇక్కడైతే ప్రజెంట్ అందరు రైతులకైతే చెప్పేది మీరు అంత బాగానే ఉంది ఇక్కడైతే మీరు.
అంతా మంచిగా ఉందండి, ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు. మంచి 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 బర్రెలు దొరుకుతాయి ఇక్కడ.
ఓకే,
సో మంచిగా రికమెండ్ చేయొచ్చు, ఎవరైనా మీరు చెప్పొచ్చు,
అదే అవగాహన ఉంటే మాత్రం వచ్చి చూసుకోవాలి.
చూసుకోవచ్చండి. ఒక రెండు రోజులు చూసు మేము నలుగురం వచ్చాము, నలుగురు తెలుసు అండి, తెలుసు.
మీరు ఎంతమంది వచ్చారన్నా? నలుగురు వచ్చారు. అందరికీ తెలుసు ఈ ఫీల్డ్లో. ఓకే, తెలుసు కాబట్టి వచ్చి జాగ్రత్తగా ఇక్కడ ఉండి పాలు చూసుకొని మూడు రోజులు ఫైవ్ డేస్ అయితే ఉండి పాలు అయితే చెక్ చేసుకున్నారు అన్న వాళ్ళైతే.
అవును, చూసుకొని, అవును చెక్ చేసుకున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మనకు మంచిగా, అన్న శ్రీనివాస్ అన్న కూడా మంచిగా చెప్తారు మనకి.
ఓకే,
సో మీకు మంచి గైడెన్స్ ఇస్తారు, ఏది ఎన్ని లీటర్స్ ఇస్తుంది ఏంది అనేసి. మనకు అందరూ సార్ కూడా, అజయ్ సార్ కూడా మంచి సపోర్టు.
రేటు చెప్పేసి తగ్గించారన్నా? బేరం మాట్లాడి తగ్గించారా?
సారు ఇక చూసుకొనే ఇస్తారండి, రైతులు కదా. సో సార్ కూడా ఎప్పటి నుంచో ఉన్నారు ఈ ఫీల్డ్లో కాబట్టి ఎవరికి కూడా అంత ఎక్కువ రేట్లు ఏమి వేయరు. కరెక్ట్గా దానికి తగ్గట్టుగానే ఉంటుంది మనకి, మంచిగానే ఉంటుంది. అంటే ప్రొడక్ట్ బాగుంది కాబట్టి కాంప్రమైజ్ అవ్వకుండా తీసుకోవడమే బెస్ట్ అని నా ఒపీనియన్.
ఓకే, ఇప్పుడు ఓకే ఇప్పుడు మజర్బాయ్ గురించి మీరేం చెప్తారన్న? ఇప్పుడు రేటు ఒక చాలా ఎక్కువ చెప్పి తగ్గించారా లేకపోతే మొత్తం దగ్గర దగ్గర చెప్పి తగ్గించారా?
దగ్గర దగ్గరే చెప్తారండి, ఎక్కువ చెప్పరు మరి అని అలా తక్కువ చెప్పలేదు.
దగ్గర దగ్గర చెప్పి
కరెక్ట్గా సారు రీజనబుల్గానే ఉంటుంది. ఇంకా మనం అడిగితే సిచ్యువేషన్ని బట్టి సార్ కూడా ప్రొసీడ్ అవుతారు.
ప్రొసీడ్ అవుతుంది. ఓకే, అంతైతే బాగానే ఉంది.
అంతా బాగుందండి, మంచిగా ఉన్నది.
ఓకే, thank you అన్న, thank you.
Thank you.
ఇప్పుడు మనకి రైతులు ఫెయిల్యూర్ కావడానికి అసలైన కారణం ఏంటి?
సో మెయిన్ ఏంటంటే అండి, రీసైక్లింగ్ ఉండదండి ఇక్కడ, రీప్రొడక్షన్ చేసుకోలేరు.
ఓకే
ఇక్కడ buffaloes ఏంటంటే మనకి six to eight months milk production అనేది జరుగుతుంది.
ఓకే
సో వీళ్ళు ఏం చేస్తారంటే కరెక్ట్గా అదే టైంకి మనం ఎంత ప్రొడక్షన్ అయితే తీస్తున్నామో మళ్ళీ అంతే ప్రొడక్షన్ రావడానికి మళ్ళీ అన్ని buffaloes తీసుకొచ్చి మనం మెయింటైన్ చేయాలి. సో ఇక్కడ ఏమైపోతుందంటే ఈ సైకిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిమైనింగ్ తీసుకురావడానికి వాళ్ళ దగ్గర అమౌంట్ ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా ఏం చేస్తారంటే లైట్ తీసుకుంటారు, పట్టించుకోరండి దాన్ని. వీటి నుంచి ఎక్కువ తీద్దాము, ఇందులో వాటర్ కలిపేసి అమ్మేద్దాం అని చెప్పేసి ఇలా ఈ ప్రాసెస్లో వెళ్తుంటారు. దానివల్ల ఏమవుతుందంటే ప్రొడక్ట్ ఫెయిల్యూర్ అయిపోతుంది. ఫెయిల్యూర్ అయిపోవడం వల్ల నేమ్ పోతుంది, ఫేమ్ పోతుంది, ఆబ్వియస్లీ బిజినెస్ డల్ అయిపోతుంది. సో ఎక్కువ ఫెయిల్యూర్ అవడానికి ఛాన్సెస్ అయితే ఇవే జరుగుతున్నాయండి.
ఓకే
పట్టించుకోవట్లేదు. అంటే సిస్టమ్ అనేది కరెక్ట్గా ఇప్పుడు ట్వంటీ buffaloes మనం పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా సిక్స్ మంత్స్లో ఇంకో ట్వంటీ buffaloes రెడీగా ఉండాలి ప్రొడక్షన్కి.
ఓకే
సో అప్పుడే ఇయర్లీ మనకి కరెక్ట్ కౌంట్ అనేది జరుగుతుంది అనమాట. ఈ సిక్స్ మంత్స్ ఈ ట్వంటీ buffaloes తర్వాత ఇంకో ట్వంటీ buffaloes తోటి సిక్స్ మంత్స్ మనం ప్రొడక్షన్ అనేది చేసుకోవచ్చు. సో అది బ్యాలెన్స్ చేసుకోవాలి, లేకపోతే ఫెయిల్యూర్ అనేది జరుగుతుంది.
ఓకే, చాలా డైరీ ఫార్మ్స్ కూడా మూతపడడానికి కారణం కూడా
మూతపడడానికి రీజన్స్ ఇవేనండి, ఎక్కువ రీజన్స్ ఇవే ఉంటాయి. మెయింటైన్ చేయలేరు. ఇప్పుడు ఫుడ్ ఫుడ్ బెటర్ అండి. సిక్స్ మంత్స్ తర్వాత ప్రొడక్షన్ తగ్గింది కదా అని చెప్పేసి బఫ్లోకి ఎక్కువ ఫుడ్ ఇయ్యరు, ఎందుకంటే ప్రాఫిట్ ఉండదు కదా దాని నుంచి.
అవును అవును
సో దానికి ఫుడ్ అనేది ప్రొవైడ్ చేయరు సరిగా. ఆటోమేటిక్గా నెక్స్ట్ లాక్టేషన్కి ఏమైపోతుంది అంటే మీకు milk ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
సో ఆ సిక్స్ మంత్స్ కూడా మనం milk ఇచ్చినప్పుడు ఎట్లయితే అంటే కాస్ట్ అయితే అవుతుందండి. అంటే ఈ six to first six months కరెక్ట్గా ఇస్తారు milk, మిల్క్కి సంబంధించిన ప్రొడక్షన్ కరెక్ట్గా ఇస్తారు.
ఓకే ఓకే
సో అక్కడ ఏమవుతుందంటే మనకి ప్రొడక్షన్ మంచిగానే వస్తుంది, ప్రాఫిట్ కనపడుతూ ఉంటుంది. రిమైనింగ్ సిక్స్ మంత్స్ కూడా milk వస్తుంది మనకి, అప్ టు టెన్ మంత్స్ వరకు కూడా ఉంటుంది.
ఓకే
సో ఆ ఫోర్ మంత్స్ తర్వాత జరిగే టూ మంత్స్ మొత్తం అంతా కూడా మనం ఫస్ట్ ఎలా అయితే ఇస్తున్నామో మొత్తం అంతా ఇవ్వాలనే రూల్ ఏం లేదండి.
okay
కొంచెం తక్కువ ఇచ్చినా కూడా ప్రాబ్లం లేదనమాట. కానీ మన వాళ్ళు ఏంటంటే రైతులు కంప్లీట్గా బంద్ చేసేస్తారు దాన్ని.
okay
సో దానివల్ల ఫెయిల్యూర్ అనేది జరుగుతుంది.
okay okay అంటే మనం డెలివరీ మళ్ళీ ఇప్పుడు డెలివరీ అయినాక మళ్ళీ ఎన్ని ఎన్ని నెలలకు మనం కట్టించుకోవాలి మనకి మళ్ళీ
ఇప్పుడు థర్డ్ థర్డ్ నుంచి ఫోర్త్ మంత్లోనే మనం క్రాసింగ్ అనేది చేస్తామండి.
చేసుకోవాలి? ఓకే
తర్వాత మనకి టెన్ మంత్స్లో అనేది డెలివరీ అయిపోతుంది.
ఓకే, అప్పుడు రొటేషన్ అవుతుంటాయి milk.
యా అవుతాయండి. సో milk ప్రొడక్షన్ స్టాప్ చేసిన తర్వాత కంప్లీట్గా లాస్ట్ టూ మంత్స్లో మాత్రమే మనకి milk ప్రొడక్షన్ అనేది రాదు. మనం తీయకూడదు యాక్చువల్గా, ఎందుకంటే టూ మంత్స్ కూడా మనం milk తీసాం అనుకోండి, లోపల ఉన్న బేబీ హెల్దీగా రాదు.
ఓకే ఓకే సార్, ఇప్పుడు గ్రాస్ వేసుకున్నారా మీరు? గ్రాస్ మనది గ్రాస్ గ్రాస్ ఎయిట్ ఎకర్.
గ్రాస్ ఉన్నదండి, మాకు ఎయిట్ ఎకర్స్ ఉన్నది, గ్రాస్ పెట్టేసాము.
ఏ ఏ ఒకసారి మీరు ఆల్రెడీ డైరీ రంగంలో ఉన్నారు కాబట్టి మనకి రైతులకి మన తక్కువ ఖర్చుతో షెడ్ వేసుకోవడం ఎలా? తక్కువ ఖర్చుతో.
తక్కువ ఖర్చుతో అంటే మనం కంఫర్ట్ కూడా చూసుకోవాలండి. తక్కువ ఖర్చుతో అంటే కట్టెలు కూడా వేసుకుని వేసుకోవచ్చు, బట్ అయితే మనకి సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ కదా.
ఓకే, అవును.
సో ఐరన్ ఐరన్ తోటి కన్స్ట్రక్షన్ చేసుకుని పైన మనం సిమెంట్ రేకులు యూస్ చేసుకుంటే సమ్మర్లో కూడా మనకి వర్షం కూలింగ్, ఇప్పుడు ఎనిమల్కి ఎట్లా అంటే కూలింగ్ ఎక్కువ ఉంటే ఎక్కువ ప్రొడక్షన్ అనేది వస్తుంది అనమాట.
ఓకే
యా, ఐరన్ షీట్స్ వేసామంటే కొంచెం హీట్ ఎక్కువ ఉంటుందండి. సో దానివల్ల ఏంటంటే ప్రొడక్షన్ తగ్గే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే,
అండ్ కాస్ట్ కూడా మనకి సిమెంట్ షీట్స్ అయితే కూడా తక్కువ కాస్ట్ ఉన్నాయి, తక్కువ కాస్ట్.
తక్కువకు వస్తుంది. ఓకే, అంటే మీ మీరు మీరు ఏ మీరు షెడ్ వేసారా?
మేము సిమెంట్ షీట్స్తోనే వేసామండి. సో మేము ఎయిటీ బఫెలోస్కి షెడ్ అనేది కన్స్ట్రక్ట్ చేసాము.
ఓకే, ఎనభై బఫెలోస్కి వేసారు.
సో సో మాకు ఎయిటీ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు అయిందండి.
ఓకే, షెడ్లో ఆల్రెడీ అంటే మీకు పెంచుకుంటూ పోతూనే ఉంటారు కాబట్టి ఎయిటీ బఫెలోస్కి ఒకేసారి.
ఎయిటీ బఫెలోస్ ఒకేసారి వేసేసామండి. అవును,
ఓకే, మీ నెక్స్ట్ టార్గెట్ ఏంటి? బఫెలోస్ మన పాలు ఎన్ని వేల పాలు మీరు సప్లై చేయాలనుకుంటున్నారు ప్యూర్?
ఇనిషియల్గా మేమైతే ఎయిటీ బఫెలోస్ తీసుకుంటున్నామండి. యావరేజ్గా మనకి థర్టీన్ లీటర్స్ ఇచ్చినా కూడా అరౌండ్ థౌజండ్ లీటర్స్ సప్లై చేయొచ్చండి.
ఓకే, ఒక వెయ్యి లీటర్లు అయితే టార్గెట్ టార్గెట్ ఉంది.
వెయ్యి లీటర్లు అయితే మనం టా మాకైతే టార్గెట్ ఉన్నదండి. టార్గెట్ ఉన్నది,
ఓకే, స్టార్టింగ్ అయితే మీరు ఇరవై లక్షలు ఇరవై ఆరు లక్షలు పెట్టుబడి పెట్టి పెట్టారు, ఇరవై గేదెలు కొనుగోలు చేస్తారు.
పెట్టుబడి పెట్టాము మేము ఇరవై గోదలు కొనుగోలు చేసాం.
ఓకే ఓకే నరేష్ గారు, thank you.
Okay అండి, thank you.
ఇప్పుడు ఇది మన లోడే కదా, అనంతపురంకి వెళ్ళే లోడ్.
ఇది అనంతపూర్ లోడ్ అండి, అనంతపూర్కి వెళ్తుంది.
ఓకే, చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు మన నరేష్ గారి లోడ్ అయితే ఇప్పుడు పోతున్నది అనంతపురంకి. లోడ్ అయితే రెండు రెండు బండ్ల మీద వెళ్తున్నాయండి. మొత్తం ఇరవై గేదెలు ఉన్నాయి. ఇరవై గేదెలు ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు. ఇక్కడైతే మనకి ఇక్కడ రెండు బండ్లు అయితే వాళ్ళు లోడ్ చేస్తున్నారు, చూసుకోవచ్చు మీరు.
నరేష్ గారు, ఇప్పుడు అందాజ ఎన్నో అవుతాయి అంటున్నారు మీరు అవగాహన ప్రకారం ఎన్నో అవుతాయి ఉన్నాయి? ఇప్పుడు మీరు కొనుగోలు చేసిన ఇరవై గేదెలు అన్నీ second second Almost కూడా.
మేము మాది సెకండ్ లాక్టేషన్ అండి, second lactation. అవునండి,
ఓకే, మీకు అవగాహన ఉంది కాబట్టి తెలుస్తుంది.
అవును అవును
చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అనంతపురం అనంతపురంకి వెళ్తున్నాయండి లోడ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్.
కానీ మనం కూడా చూసుకోవాలి ఒకసారి. అదే అందుకోసమని
ఇరవై గేదెలు అయితే రాయల్ dairyfarm లో కొనుగోలు చేశారు. farmers అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇది అరౌండ్ ఒక త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుందని చెప్పారు ఇక్కడ నుంచి.
ఈ రెండు ఇటువైపు ఉన్నాయి, ఇంకో ఈ మూడు ఇక్కడ ఉన్నాయి బయట.
మొత్తం అయితే ట్వంటీ బఫెలోస్ అయితే తీసుకెళ్తున్నారు.
ఏమండి?
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.